సునీత అనే అమ్మాయి ఒక చిన్న గ్రామంలో నిరుపేద కుటుంబంలో జన్మించింది. ఆమె తల్లిదండ్రులు రోజువారీ కూలీలు. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు సర్వసాధారణమైనప్పటికీ సునీతకు చిన్నప్పటి నుంచి చదువు మీద అమితమైన ఆసక్తి. ఆమె కల ఒక గొప్ప టీచర్ కావడం, గ్రామంలోని పిల్లలకు చదువు నేర్పడం, వారి జీవితాలను మార్చడం. ఆమె చదువులో చురుకైన అమ్మాయి. ఎప్పుడూ పుస్తకాల మధ్య మునిగి ఉండేది. కానీ ఆమె కలలు ఆర్థిక ఇబ్బందులు, సామాజిక ఒత్తిళ్ల వల్ల ఎప్పుడూ అడ్డంకులను ఎదుర్కొనేది. పెళ్లి ఒక ఊహించని మలుపు సునీతకు. 20 ఏళ్లు వచ్చేసరికే ఆమె తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి చేయాలని నిర్ణయించారు. ఆమె చదువుకు డబ్బు లేకపోవడం, ఇంట్లో ఆర్థిక భారం పెరగడంతో వారికి అదొక్కటే దారిగా కనిపించింది. సునీత ఎంతగా వారిని ఒప్పించడానికి ప్రయత్నించినా చదువు కన్నా పెళ్లి ముఖ్యం, నీ భవిష్యత్తు భర్త చూసుకుంటాడని చెప్పి ఆమెను రాజు అనే వ్యక్తితో పెళ్లి చేశారు. రాజు మొదట్లో సునీతకు మంచివాడిగా కనిపించాడు. అతను గ్రామంలోని చిన్న దుకాణంలో పనిచేసేవాడు. మాటల్లో మర్యాదగా ఉండేవాడు. సునీత ఆశావాదంతో ఒకవేళ భర్త మంచివాడైతే నా కలలను అతనితో పంచుకోవచ్చు అనుకుంది. అతను సాయం చేస్తాడేమో అనుకుంది. రాజు నిజస్వరూపం పెళ్లి తరువాత కొన్ని నెలలకే రాజు నిజస్వరూపం బయటపడింది. అతను తాగుబోతు. సొంత డబ్బును సిగరెట్లు, మద్యం, జూదంలో వృధా చేసేవాడు. ఇంట్లో డబ్బు లేకపోయినా అతను సునీతను అవమానించేవాడు. కొన్నిసార్లు చెయ్యి కూడా చేసుకునేవాడు. సునీత జీవితం నరకంగా మారింది. ఆమె కలలు, ఆశలు ఒక్కొక్కటిగా చిదిమివేయబడ్డాయి. అయినా ఆమె లోపల ఏదో ఒక ఆశ ఇంకా ఉంది. నేను ఇలా ఓడిపోను, నా కలను సాధించాలి అని ఆమె తనలో తాను చెప్పుకునేది. మార్పు కోసం పోరాటం. సునీత రాజును మార్చాలని నిర్ణయించుకుంది. ఆమె మొదట రాజు వ్యసనాల గురించి అతనితో మాట్లాడడం మొదలుపెట్టింది. కానీ రాజు ఆమె మాటలను పట్టించుకోలేదు. ఒకరోజు సునీత గ్రామంలోని ఒక స్వచ్ఛంద సంస్థ ఎన్జిఓ గురించి తెలుసుకుంది. ఆ సంస్థ మహిళలకు చదువు, శిక్షణ అందించడంతో పాటు కుటుంబ సమస్యలను పరిష్కరించడంలో సహాయం చేసేది. సునీత ధైర్యం చేసి ఆ సంస్థను సంప్రదించింది. ఆ సంస్థలోని కౌన్సిలర్ సుమతి సునీత కథను ఓపిగ్గా విని ఆమెకు మార్గనిర్దేశం చేసింది. సుమతి సునీతకు రాజును మార్చడానికి ఒక ప్రణాళిక సూచించింది. రాజును గట్టిగా ఎదిరించడం కన్నా అతనితో సానుభూతితో మాట్లాడడం, అతని వ్యసనాలు కుటుంబాన్ని ఎలా దెబ్బతీస్తున్నాయో చెప్పడం. సునీత చిన్న ఉద్యోగం లేదా శిక్షణ తీసుకోవడం ద్వారా ఇంట్లో ఆర్థిక స్థిరత్వం తెచ్చే ప్రయత్నం చేయడం. గ్రామంలోని పెద్దలు, స్నేహితుల సహాయంతో రాజుకు వ్యసనాల నుంచి బయటపడే మార్గం చూపడం. రాజు మార్పు సునీత సుమతి సలహా ప్రకారం మొదట తన భర్తతో ఓపికగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఒకరోజు రాజు తాగి ఇంటికి వచ్చినప్పుడు సునీత శాంతంగా, నీవు ఈ వ్యసనాలు మానేస్తే మన జీవితం ఎంత బాగుంటుందో ఒక్కసారి ఆలోచించు. నీకు నీ భార్య కలలు కూడా ముఖ్యంగా ఉండాలి కదా అని అడిగింది. రాజు మొదట్లో ఆమె మాటలను లెక్క చేయలేదు. కానీ సునీత నిరంతరం ప్రయత్నించడంతో అతనిలో కొంచెం మార్పు కనిపించింది. ఇంతలో సునీత ఎన్జిఓ ద్వారా కుట్టు శిక్షణ తీసుకుంది. ఆమె గ్రామంలోని మహిళలకు బట్టలు కుట్టి చిన్న ఆదాయం సంపాదించడం మొదలుపెట్టింది. ఈ ఆర్థిక స్వాతంత్రం ఆమెకు ధైర్యాన్ని ఇచ్చింది. రాజు కూడా సునీతలోని ఈ మార్పును గమనించాడు. ఆమె డబ్బు సంపాదిస్తున్నది చూసి అతనిలో కొంచెం బాధ్యత రావడం మొదలైంది. ఎన్జిఓ సహాయంతో సునీత రాజును ఒక వ్యసన నివారణ కేంద్రానికి తీసుకెళ్ళింది. అక్కడ కౌన్సిలింగ్, సమాజ సహాయంతో రాజు తన వ్యసనాలను క్రమంగా వదిలించుకున్నాడు. ఈ ప్రక్రియలో సునీత అతనికి అండగా నిలిచింది. రాజు తన భార్య ఓర్పు, పట్టుదలను చూసి ఆమె పట్ల గౌరవం పెరిగింది. కల సాకారం రాజు వ్యసనాల నుంచి బయటపడిన తరువాత సునీత తన కలను సాధించడంపై దృష్టి పెట్టింది. ఆమె ఎన్జిఓ ద్వారా ఒక టీచర్ ట్రైనింగ్ కోర్సులో చేరింది. రాజు మారిన అతని మనసుతో సునీతకు పూర్తిగా మద్దతు ఇచ్చాడు. అతను తన దుకాణంలో కష్టపడి పనిచేసి ఇంటి ఖర్చులను చూసుకున్నాడు. తర్వాత సునీత చదువుపై దృష్టి పెట్టగలిగింది. సునీత 2 సంవత్సరాల కఠినమైన శిక్షణ తర్వాత గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా ఉద్యోగం సంపాదించింది. ఆమె కల నెరవేరింది. ఆమె తన విద్యార్థులకు చదువు నేర్పడంతో పాటు వారికి జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే ధైర్యాన్ని కూడా నేర్పించింది. సునీత కథ ఒక సామాన్యమైన అమ్మాయి జీవితంలో వచ్చిన సవాళ్లను ఆమె ధైర్యం, పట్టుదలతో ఎలా అధిగమించిందో చూపిస్తుంది. ఆమె తన భర్తను మార్చడంతో పాటు తన కలను కూడా సాధించింది. ఈ కథలోని సందేశం ఏమిటంటే, ఎంత కష్టమైన పరిస్థితిలోనైనా ఓర్పు, కృషి, సమాజ సహాయంతో జీవితాన్ని కూడా మార్చుకోవచ్చు. ఇంతటితో ఈ కథ సమాప్తం.
ఈ కథ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ subscribe చేయడం మర్చిపోవద్దు.